కార్తీక్ దీప వాళ్ళిద్దరి పెళ్ళి అయిపోయాక వాళ్ళిద్దరిని అయితే కాంచన వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాలనుకుంటుంది. ఇక అన్నయ్య వదిన ఎక్కడ అని చెప్పి కాంచన దశరథతో అంటుంది. ఇంతలో అక్కడికి సుమిత్ర వస్తుంది. సుమిత్ర రాగానే కాంచన అయితే వదిన ఇక మేము వెళ్ళొస్తాం వదిన అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే సుమిత్ర అయితే సరే వదిన వెళ్ళి రండి అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న కాంచన అయితే రే కార్తీక్ నీ భార్యను తీసుకొని రారా వెళ్దాం అని చెప్పి కాంచన అంటుంది. ఆ మాట వినగానే దశరథ అయితే అక్క కార్తీక్ దీప వాళ్ళిద్దరి దగ్గరకు వెళ్ళి వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటే ఇంతలో దశరథ అయితే దీప కార్తీక్ వాళ్ళిద్దరినీ కూడా కలిసి ఇలా అంటూ ఉంటాడు. ఇక దీప చేతిని పట్టుకొని కార్తీక్ చేతిలో పెట్టి ఇలా అంటూ ఉంటారు, అమ్మా దీప, నీకు పుట్టింటి నుండి అత్తారింటికి అడుగు పెట్టే సమయం వచ్చింది. ఇక మీద నువ్వు ఈ అమ్మా నాన్నల్ని మర్చిపోయి అక్కడ ఉన్న అత్త మామల్ని గుర్తుపెట్టుకో, వాళ్ళే నీకు తల్లిదండ్రులు. ఇక మీద నువ్వు ఆ ఇంటి ఆడపిల్లవి, నువ్వు ఈ ఇంటిని మర్చిపోవలసిందే. అలాగని నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏదొచ్చినా సరే నీకు అత్తారిల్లు కాకపోతే ఈ పుట్టిల్లు ఉందని మర్చిపోకమ్మా, ఖచ్చితంగా నీకు మేము ఎప్పుడూ తోడుగానే ఉంటామని చెప్పి దశరథ అంటాడు. ఆ మాట వినగానే దీప అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అది చూసి కార్తీక్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న దశరథ అయితే దీపతో ఇలా అంటూ ఉంటాడు, మీరు ఈ పెళ్లి జరిపించమనగానే మేము జరిపించడానికి ఒప్పుకున్నాము, ఏదో తూతూ మంత్రంగా ఒప్పుకోలేదమ్మా. నువ్వు నా పెద్ద కూతురుగా నా మనసులో అంగీకరించి నేను మీ పెళ్లిని దగ్గరుండి జరిపించాము. నువ్వు నా పెద్ద కూతురనే అనుకో, ఏదో తెలియకుండా నా భార్యను కాపాడడానికి వచ్చి ఇప్పుడు నా కూతురు స్థానంలో ఉన్నావమ్మా, నిన్ను ఎంత పొగిడినా తక్కువే అని చెప్పి దశరథ అంటూ ఉంటాడు. ఆ మాట విని కాంచన అలాగే కార్తీక్ వాళ్ళిద్దరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇదంతా చూసి సుమిత్ర జ్యోత్స్న వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక దశరథ అయితే దీప చేతిని తీసి కార్తీక్ చేతిలో పెట్టి, రే అల్లుడు, నా కూతురుకి కంటతడి రాకుండా చూసుకోరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పారిజాతం జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. వీళ్ళు ప్రేమలు తట్టుకోలేకపోతున్నామని చెప్పి శ్రీధర్ కూడా అనుకుంటూ ఉంటాడు. అలా దశరథ అయితే తన కూతుర్ని దగ్గరుండి అత్తారింటికి పంపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక దీప అయితే వాళ్ళ నాన్న అలా చేయటంతో చాలా సంతోషిస్తుంది. నాన్న, ఈ కోరిక నేను కోరకపోయినా మీరు నాకు తీర్చారు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.